హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే టమాటో గ్రేవీ చికెన్ కర్రీ. నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ని క్లీన్గా వాష్ చేసేసుకున్నాను. చేసుకున్నాక ఆనియన్స్ అండ్ మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక టమాటో తీసుకున్నాను, దాన్ని గ్రేవీ చేసి ఉంచుకున్నాను. ఇంకొకటి ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసుకున్నాను. వేసుకున్నాక అది మంచిగా ఫ్రై చేశాను. ఇది లో టు మీడియం పెట్టేసేసి ఫ్రై చేశాను. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక ఫ్రై అయిన తర్వాత ఒక మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు నేను వేయించాను అనమాట. లో టు సిమ్, హైలో పెడితే మాడిపోతాయి. ఈ వచ్చిన తర్వాత దాంట్లోకి కొద్దిగంత పసుపు యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇంకా సిమ్లో పెట్టేసేసి నేను ఫ్రై చేశాను. ఫ్రై చేశాక దీంట్లోకి మనం కడిగి ఉంచుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ని కూడా నేను యాడ్ చేశాను. యాడ్ చేసేసి దీన్ని కూడా సిమ్లోనే ఉంచేసేసి, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఉంటుంది కాబట్టి సిమ్లోనే ఉంచేసేసి అది మొత్తం కలిపేసేసాను. మొత్తం వేసేసిన తర్వాత చూస్తున్నారుగా ఎలాగా చేశాను, మొత్తం కలిపేసాను. కలిపా కలిపిన తర్వాత దాన్ని ఒక ఎంతసేపు అని అంటే ఒక ఫైవ్ are six minutes నేను అలాగే ఉంచేసి కొంచెం లో టు మీడియం పెట్టేసేసి పక్కకు పెట్టేశాను. అండ్ తర్వాతకి దీంట్లో కొద్దిగా అంటే మనకి రుచిగా తగ్గట్టు సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకొని దాన్ని కూడా ఆ పీస్కి పట్టాలన్నమాట, అంతసేపు ఉంచాను. ఉంచాక దీంట్లో ఇంకో ఒక టూ స్పూన్స్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకున్నా. అంటే చిన్న స్పూన్ అనమాట, స్పూన్ తగ్గట్టు వేసుకోండి. పెద్ద స్పూన్ అయితే ఒకటే స్పూన్ వేసుకోండి. నేను ఫ్రెష్ అల్లం తీసుకున్నాను, అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంది అది. అల్లం పేస్ట్ కూడా వేసేసి ఆ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంచాను. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంచి దాన్ని దాని తర్వాతకి దాంట్లోకి అంటే ఆ పీస్ చూడండి ఎంత ఫ్రై అయినట్టు, అంటే ఫ్రై అవుతుంది కనపడ అర్థమవుతుంది మనకి, అంతవరకు నేను ఉంచాను. ఉంచాక దీంట్లోకి నేను కారం వేసాను. కారం ఎలా తీసుకున్నానంటే నేను నా దగ్గర టూ టైప్స్ ఆఫ్ కారం ఉంది, ఘాటు ఉంది, నార్మల్ది ఉంది. నేను వచ్చేసేసరికి నార్మల్దే వేసాను. కొంచెం కలర్ ఎక్కువ ఉంది, అది కొత్త కారం అనమాట ఇది. దానివల్ల ఘాటు ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది కానీ ఘాటు ఏం లేదు. నేను టూ స్పూన్స్ తీసుకున్నాను కారం. కారం కూడా మంచిగా వేయించి మొత్తం కలిపేసేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసాను. కలిపిన తర్వాత వదిలేశాక నేను టమాటో క్యూ గ్రేవీ వేసుకుంటా అని చెప్పా కదా, ఆ టమాటోని కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత ఈ కారం అనేది కొంచెం ఫ్రై అయ్యాక పీసెస్ అన్నిటి పట్టిన తర్వాత ఆ టమాటో గ్రేవీ కూడా నేను దీంట్లోకి వేసాను. టమాటో గ్రేవీ వేసాక మొత్తం కలిపెట్టేసాను. కలిపెట్టాక ఇలా నేను టమాటో వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు చేస్తాను. ఇది కూడా అంతే, టమాటో ఫ్రై అయ్యే వరకు ఉంచేసి ఆయిల్ అనేది వేరే అవుతుంది కదా, అంతవరకు ఉంచి దాంట్లో నేను కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం టమాటో ప్యూరీ అది పట్టుకున్నది ఇది మొత్తం ఏం చేశానంటే అది ఒక బౌల్లోనే మొత్తం ఒక బౌల్లో వేసేసుకొని ఆ వాటర్ని నేను ఈ టమాటో ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వేసాను. అది వేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పడతాయని నాకు తెలుస్తుంది, ఇంకొంచెం వాటర్ పడతాయి అనుకున్నాక కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసి క్లోజ్ చేశాను. దీంట్లోకి కొద్దిగంత ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను నేను, కానీ ఆ ఫ్లిప్ తీయలేదు నేను. ధనియా పౌడర్ కూడా వేసి తర్వాతకి దీంట్లో కొంచెం అంతా కొత్తిమీర, కొత్తిమీర ఏంటంటే కాడలు ఉంటాయిగా అవి కూడా వేస్తేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఆకులాకులు కాకుండా. కొత్తిమీర కూడా వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు టెన్ మినిట్స్ పాటు నేను వదిలేసాను. లో మొత్తం నేను ఇది చేసింది మొత్తం సిమ్లో పెట్టే చేశాను, అంటే లో టు మీడియంలో పెట్టే చేశాను, హైలో పెట్టి మాత్రం చేయలేదు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మంచి కుక్ అయితే. చూసారా గ్రేవీ ఎంత ఎలా ఉందో, అలా వచ్చే వరకు ఉంచండి. ఉంచిన తర్వాత ఆఫ్ చేసేసేసి, ఎందుకు ఆఫ్ చేయమంటున్నానంటే చల్లగా అయిన తర్వాత గ్రేవీ అనేది ఇంకా దగ్గరకు వస్తుంది. నేను అది కూడా చూపించుతాను చూడండి. ఓకేనా? ఇంకా స్టవ్ మీద ఉంది. ఆఫ్ చేసిన తర్వాత మొత్తం దగ్గరకు అయ్యాక చూడండి, పీ మొత్తం గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.